హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చక్కెర పొంగల్ ఎలా రెడీ చేయాలో చూద్దామండి. చూసారు కదా, చక్కెర పొంగలు ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగల్ అయితే మనం చూద్దాం. చూసారు కదా, ఎంతో సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి చక్కెర పొంగల్. ప్రసాదానికి చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, తయారీ విధానం చూద్దామండి. చూసారు కదా, 1.5 గ్లాస్ అంటే 1.5 గ్లాస్ వరకు బియ్యం తీసుకున్నాం. అవి సపరేట్ పెట్టుకుని హాఫ్ గ్లాస్ పప్పు, అర గ్లాస్ తీసుకున్నామండి పప్పు. దాన్ని మనం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లైట్ కలర్ గోల్డెన్ కలర్ వస్తేనే బాగుంటుందండి. కలర్ కొంచెం లైట్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, లేకపోతే ఫుల్ డార్క్ అయిపోతుంది కదా. చూసారు కదండి, ఆ విధంగా మనమైతే చూసారు కదా, అలా వేయించుకుంటూ ఉంటే కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది కదండి. ఆ విధంగా మనం కలర్ చేంజ్ అవుతూ ఉన్నప్పుడే నేను కొంచెమే చేస్తున్నానండి. ఎక్కువ చేసుకోవడం వేస్ట్ చేసుకోవడం ఎందుకు చెప్పండి, అందుకోసమే కొద్దిగా చేసి చూపిస్తున్నాను నేను. 1.5 గ్లాసు బియ్యం, అర గ్లాసు పప్పు అయితే సరిపోతుందండి. ఎగ్జాక్ట్లీ కొలత అయితే ఇది వేగిపోయింది కదా, అది ఒక్కొక్కడు చిన్న ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. చూసారండి, ఆ కలర్ అయితే రావాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది చక్కెర పొంగల్కి. ఇప్పుడు 1 కప్ వరకు కొబ్బరి ముక్కలండి, ఎండు కొబ్బరి 1 కప్ వరకు తీసుకుని కొంచెం అయితే వేయించుకున్నాక 1 మినిట్ వరకు వేయించుకుంటే సరిపోతున్నాయండి కొబ్బరి. లైట్ కలర్ వచ్చేటప్పటికి కలర్ చేంజ్ అవుతాయి కదా. చూస్తారు కదండి, కొద్దిగా 1 to 2 spoon వరకు వేసుకోవచ్చు. మళ్ళీ మనం తర్వాత వేస్తాం కాబట్టి దీనికి కావాల్సినంత వేసుకుంటే సరిపోతుంది. అంటే 1 టీ స్పూన్ వేసుకుంటే మనకి కొబ్బరి ముక్కలు వేయించుకోవడానికి సరిపోతుందండి.
లైట్ కలర్ రావాలండి. ఇవి కూడా సేమ్ మనం పప్పు ఎలా వేయించుకున్నామో అదేవిధంగా కొబ్బరి ముక్కలు కూడా వేగితేనే టేస్ట్ ఉంటాయి. ఆ ఎండు కొబ్బరి ముక్కలండి. చూసారా, కలర్ అయితే మనకి ఆల్మోస్ట్ అయిపోయినాయి, వేగిపోయినాయి కదండి. ఇప్పుడైతే మనం బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. దాంట్లోనే మనం రైస్ పప్పు చూసారు కదా, మనం సైడ్ పెట్టుకుంటే బాగుంటున్నాయండి. ఈ చక్కెర పొంగల్లోకి కొబ్బరి ముక్కలు చాలా బాగుంటాయి. చూసారు కదా, అరకప్పు వరకు గ్లాస్ అంటే అర గ్లాస్ వరకు బెల్లం తీసుకున్నామండి. అర గ్లాసు పంచదార, అంటే 2 గ్లాసులకి కొలతకి 1.5 వేసుకోవచ్చు. మేము షుగర్ తక్కువ తింటాం కాబట్టి మేమైతే తక్కువగా వేసుకుంటున్నామండి. 1 గ్లాస్ వరకు వాటరు. అది పాకం పట్టేసి వేసుకోవాలండి. తర్వాత మనం పప్పు ఇవన్నీ కడుక్కొని పెట్టుకున్నాం కదా, పప్పు బియ్యం అవైతే అంటే 1 to ఇప్పుడు 2 గ్లాసులకి 4 గ్లాసులు వాటర్ వేసేసాం. అంటే అర గ్లాసు పప్పు, 1.5 బియ్యం, అంటే 2 అయినాయి కదండి. దానికి 4 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. 1 to 2 whistles అయితే చూసారు కదండి, 1 to 2 whistles అయితే వచ్చేస్తే మినిమం అయితే 2-3 విజిల్స్ వచ్చినా పర్వాలేదండి. వెంటనే తీసేస్తే పెసరపప్పే కదా, త్వరగా ఉడికిపోతుందండి. ఆ 2 విజిల్లు కూడా అయిపోయినాయి కదా. ఇప్పుడు చూసుకుందాం ఎలా ఉడికింది ఏంటో. బెల్లం అయితే పాకం పట్టేసుకోవాలండి లైట్గా, అంటే బెల్లం కరిగి మనకి దాంట్లో ఏమన్నా డస్ట్ అంటే అదే ఇసుక లాంటిది ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. చూసారు కదండి, చక్కెర పొంగలికి ఆ విధంగా పొడి పొడిగా అన్నం బియ్యం ఆ విధంగా ఉడికితే సరిపోతుంది. ఎగ్జాక్ట్లీ ఉడికింది కదండి, పొడి పొడిగా అనిపిస్తుంది కదా మనకి. అలా అయితే ఉండాలి, అప్పుడే బాగుంటుందండి. చూసారు కదా, ఆ విధంగా వడకెట్టేసుకుంటే ఏమైనా డస్ట్ కానీ ఏమైనా ఉంటే సరిపోతుంది.
అప్పుడే కొంచెం బాగుంటుందండి. ఇప్పుడు మనం ఏదైతే పాకం వేసామో ఆ అన్నం పప్పులో ఉడుకుతుంది కదా, బాగుంటుంది. చిన్న మంట మీద పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూసారా కన్సిస్టెన్సీ ఏ విధంగా వచ్చిందో. మనం బెల్లం వేసాం కదా, షుగర్ వాటర్ వేసాం కదండి, అంటే పాకం వేసాం కదా, పాకంలో ఉడికితే చాలా బాగుంటుంది. మీరైతే ట్రై చేయొచ్చండి. కొబ్బరి ముక్కలు అయితే సగం వరకు వేసేసామండి, ఇంకా సగం ఉన్నాయి. చూసారా, అలా కుక్కర్ మూత పెట్టేసుకుని 1 మినిట్ పాటు అలా తీసేసుకుంటే, విజిల్ కాదండి, ఊరికే అలా పైన పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, తిరిగేసి మూత అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. అంటే కొంచెం వాటర్ ఉంది కదా, అది ఇనికిపోయి బెల్లం పాకం చక్కెర పొంగలు పడుతూ చాలా బాగుంటుందండి. పేరులోనే చక్కెర పొంగలు అని ఉంది కదా, సో దాని మీనింగ్ చూసారా ఎంత బాగుందో. ఏలక్కాయల పొడి అండి, అది పంచదార వేసి కొట్టింది 2 స్పూన్ల వరకు. నెయ్యి వేస్తున్నామండి ఇంకొక 2 స్పూన్లు, చిన్న స్పూన్ అండి. ఇప్పుడు మసాలా బాక్స్లో ఉంటాయి కదా మనకి, సో ఆ స్పూన్తో ఫుల్గా 2 స్పూన్లు, అంతకుముందు ఒక 2 స్పూన్లు వేసాం మనం. టోటల్ 4-5 స్పూన్లు పట్టేస్తుందండి. కొంచెం చేసినా కూడా ఈ చక్కెర పొంగలికి నెయ్యి టేస్ట్ వస్తుంది కదా. ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, రెడీ అయిపోయింది కదండి. అది పచ్చ కర్పూరం అంటారండి. దీనికైతే టేస్ట్ మనం మెత్తగా చేసేసుకుని కొంచెం ముక్క అలా వేసేస్తే ప్రసాదంలో చాలా బాగుంటుందండి. ఈ పచ్చ కర్పూరం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చక్కెర పొంగలికి మంచి ఫ్లేవర్ వచ్చి మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. మళ్ళీ వేస్తున్నాం చూసారా నెయ్యి. ఈ విధంగా కొంచెం కొంచెంగా ఆల్రెడీ 6 స్పూన్ల వరకు అయిపోయిందండి నెయ్యి. చూసారు కదా, కానీ నెయ్యి వేయకపోతే అస్సలు బాగుండదండి. ఇంకా కొన్ని కొబ్బరి ముక్కలు ఉంచాం కదా, అవి కూడా వేసేసాం.
మీరు కావాలనుకుంటే కొబ్బరి ముక్కలే కాదండి, నేను సింపుల్గా చేసుకునే వాళ్ళ కోసం చేసి చూపించాను. మీరు ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, కాజు, బాదం, కిస్మిస్, మీరు ఏం వేసుకోవాలనుకుంటున్నారో అన్ని డ్రై ఫ్రూట్స్ కూడా దీంట్లో వేసుకోవచ్చు. అప్పుడు ఇంకా బాగుంటుందండి. నేను సింపుల్గా చేసుకునే వాళ్ళ కోసం చూపించాను. నేనైతే చాలా సింపుల్గా ఏమీ లేకుండా కూడా చేసుకోవచ్చు కదండి, చాలామంది ఇష్టపడతారు కదా. సో దానివల్ల డ్రై ఫ్రూట్స్ లేకపోయినా కొబ్బరి, వెండి కొబ్బరి ముక్కలు ఉంటే చాలు కదండి, అందుకోసమే చేసి చూపించాను. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి నేనైతే. Please like, చూసారు కదా సూపర్ ఉంది. Please like and share, subscribe చేయండి. వెళ్తూ వెళ్తూ ఒక లైక్.